అవసరం ఉంది. మూడు రోజులుగా తిరిగి జనాలు తెలియజేస్తూ ఉన్నారు. రేపు భారతదేశ వ్యాప్తంగా దీని మీద ప్రభావం చూపించాలా? ఈ ప్రభావం చూపించినప్పుడే ఎనిమిది గంటల పని విధానం అమలు కానీ, లేదంటే కార్మిక నల్ల చట్టాలు రద్దు చేయడం కానీ జరుగుతుందనే విషయం తెలియజేస్తూ వస్తున్నాం. ఇంకా జన జనాల్లో పూర్తి స్థాయిలో దాని మీద అవగాహన రాలేదనుకుంటా. ఇది ఈ పోరాటం చేసేది ఏ నాయకుల కోసం కాదు, సామాన్య కూలీల కోసం, సామాన్యంగా జరుగుతున్న రైతు కూలీల కోసం, షాపుల్లో పనిచేసే కూలీల కోసం, ఆటో వర్కర్ల కోసం, అనేకమైన కార్మిక వర్గాల కోసం జరుగుతున్నది. రైతుల కోసం కూడా, రైతులు కూడా కార్మికుడే తప్పితే ఈ రోజు వ్యాపారవేత్త కాదు. వ్యవసాయం కూడా కార్మికులు కార్మికుల చేతులతో పాటు సమానంగా ఉంది. ఇందా గోపాల గారు చెప్పినట్టు ఒక పక్క ఎరువుల కొరత సృష్టిస్తున్నారు, కావాలని ఎరువుల కొరత సృష్టిస్తున్నారు. అట్లాగే పనిభారం పెంచుతూ ఉన్నారు. పనిభారం పెంచడం వల్ల అందరికీ నష్టమే. చేసేంత టైం మంచిగా చేసే ఎనిమిది గంటలు చేసి మనం ఇవ్వాల్సినటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి మినిమం జీతం ఆ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వేలు ఇస్తే వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళ జీవనం కొనసాగుతుంది. రాజకీయ పార్టీలు చేయాల్సింది అదే. కానీ ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఎంతసేపు మతతత్వంతో కొనాలి. మతతత్వ పరంగానే నేను ఈ దేశంలో ఏళ్తాను, మతత్వ పరంగానే నేను ఈ దేశంలో ఉంటాను, నాకు ఈ కార్మికులతో పని లేదు, నాకు ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు బడా వ్యాపారస్తులు చాలు, నేను నిలబడతాను, నా పార్టీని నిలబెడతాను, డబ్బులు పెట్టడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, డబ్బులు తీసే తీసుకొని ఓట్లు వేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారని ఆలోచన చేస్తుంది. మనం మనకున్నటువంటి హక్కుల్ని కాలరాస్తూ భారత రాజ్యాంగాన్ని మార్పులు చేయాలని, ఈసారి పూర్తి మెజార్టీ వస్తే భారత రాజ్యాంగాన్ని రద్దు చేయాలన్నటువంటి చూసినటువంటి ఈ బీజేపీ పార్టీని, ఈ మతత్వ పార్టీని మనందరం పారదోలాల్సిన అవసరం మనందరి మీద ఉంది. ఈ ముందు ఈ కార్మిక చట్టాలు, కార్మిక నల్ల చట్టాలు వస్తే మనం పోరాటం చేశాం గత నాలుగు సంవత్సరాల ముందు. గవర్నమెంట్ దిగొచ్చింది. మనకంటే పంజాబ్ వాళ్ళు రోడ్లెక్కి కొన్ని వందల మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. అది పోరాటం. ఆ పోరాటాన్ని ఆదర్శంగా తీసుకొని మనం కూడా చేసినప్పుడే మనకు రావాల్సిన ఏదైనా సరే మనకు అందుతుంది. ఈ పోరాటాన్ని కంటిన్యూ చేసి ఆ నాలుగు నల్ల చట్టాలు రద్దు చేసేంత వరకు మనందరం పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.